ఉయ్యాల ఫంక్షన్ అంటే అప్పుడే పుట్టిన రోజుల బాబుకో పాపకు ఘనంగా చేస్తూ ఉంటాం. కానీ మహబూబ్ నగర్లోని ఓ జంతు ప్రేమికుడు తన ఇంట్లో పెంచుకున్న కుక్కకు పుట్టిన పిల్లలకు ఉయ్యాల ఫంక్షన్ జరిపించాడు. ఏదో జరిపించాం అనేలా కాదు, మన ఇంటి పిల్లలకు చేసే విధంగా ఘనంగా చేశాడు ఆయన. చుట్టాల స్నేహితులను అందరినీ పిలిచి విందు భోజనాలు పెట్టించి మరీ పంపించాడు. ఎలా జరిపించాడో మనం ఓ లుక్కేద్దాం పదండి. ఈయన పేరు మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో ఉద్యోగం చేస్తూ రిటైర్మెంట్ అయ్యాడు. కుక్కలంటే ప్రాణం. ఇంట్లో కుక్కల్ని పెంచుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఇతను పెంచుకుంటున్న కుక్క తల్లి అవుతుందని సంతోషపడి నెలల క్రితం శ్రీమంతం చేర్పించాడు. మన ఇంటి ఆడపడుచులకు ఏ విధంగా అయితే శ్రీమంతం చేస్తూ ఉంటామో ఆ విధంగా ముత్తైదువులను పిలిచి ఘనంగా శ్రీమంతం జరిపించాడు. తర్వాత అది చిన్న కుక్క పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ చేశాడు. ఫంక్షన్ కూడా మన ఇంట్లో చిన్నారులకైతే ఎలా చేస్తామో అదే విధంగానే ఘనంగా జరిపించాడు. తన ఇంటి వాళ్ళ మధ్యలోనే కాకుండా చుట్టాలను, స్నేహితులను ఆహ్వానించి ఓ పెద్ద వేడుకలాగా చేశాడు. వచ్చిన అతిథులు అందరికీ విందు భోజనాలు పెట్టించాడు.
నా పేరు మంతటి యాదయ్య. నేను గతంలో పురపాలక సంఘం నందు నా జాబ్ చేసి రిటైర్ అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీగా ఉండకుండా గూగీ హాలిడేస్ అని చెప్పి నేషనల్ ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ ఆఫీస్ తెరుచుకున్నాను. న్యూ టౌన్లో ఉంటుంది, మహబూబ్నగర్ నందు. నాకు కొంత 6-7 నెలలు రిటైర్ అయిన తర్వాత కొంత సమయం ఖాళీగా ఉన్నాను. చాలా గిల్టీగా ఫీల్ అయినాను. నాకు ముగ్గురు అమ్మాయిలు. ఆ ముగ్గురు అమ్మాయిలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినారు. దాని తర్వాత ఏమైందంటే ఆ గిల్టీ ఫీలింగ్ని నన్ను మూగజీవుల వైపు పయనింపజేసింది. ఒక 4-5 కుక్కలు తెచ్చుకున్న తర్వాత నాకు ఆ సిడ్జు బ్రీడ్ అనేది నాకు బాగా నచ్చింది. ఆ సిడ్జు బ్రీడ్ని ఒక్కదాన్ని పెట్టుకొని మిగతావి మా ఫ్రెండ్స్కి ఇచ్చాను. వాళ్ళు కూడా వాటిని మంచిగా పెంచుకుంటున్నారు. ఇక మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఆ లోన్నెస్ పోవడానికి ఆ సిడ్జు పప్పిని ఒక ఇంచుమించు 2 సంవత్సరాల క్రితం హైదరాబాద్ నుంచి కొనుక్కొని వచ్చాను. వచ్చిన తర్వాత మా పిల్లల్లో ఒక పిల్లగా నేను మా ఆవిడ చూసుకోవడం జరిగింది. మొదట్లో మా ఆవిడ కొంచెం కుక్క అంటే ఇష్టపడలేదు. తర్వాత తర్వాత అది చేసే చిలిపి చేష్టలకు చాలా ఆనందపడిపోయింది. నాకంటే ఎక్కువ సేవ ఆమె చేయడం స్టార్ట్ చేసింది. ఇక నేను ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నేను ఆఫీస్కి పోతే ఆ గ్యాప్లో మొత్తం ఆమెనే చూసుకునేది. దానికి ఎలాగైనా పిల్లలు తీపియాలి అనే ఆలోచన ఒకటి వచ్చింది. ఫీమేల్ డాగ్ కాబట్టి దాన్ని క్రాసింగ్ చేయించి లాస్ట్ మంత్ ప్రెగ్నెన్సీ వస్తే లాస్ట్ మంత్ సీమంతం కూడా ఘనంగా చేయడం జరిగింది. దాని తర్వాత డెలివరీ అయిన తర్వాత లాస్ట్ మంత్ 13కు డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత తొట్టెల కార్యక్రమం చేయాలనిపించింది. జనరల్గా మా దగ్గర అందరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మన్మన్లు మన్మరాన్లు అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి కాబట్టి మా ఇంట్లో 10 మందికి భోజనం చేపియాలి అని ఆలోచన వచ్చింది. ఫంక్షన్స్ కూడా మా ఇంట్లో కాక చాలా కాలం అయింది కాబట్టి ఈ ఆలోచనలో భాగంగానే తొట్టెల కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. నిన్న 29వ రోజున బంధుమిత్రులను అందరినీ పిలుచుకొని ఘనంగా తొట్టెల కార్యక్రమం 4 ఫిమేల్స్ 4 మేల్స్ ఒక ఫిమేల్ డాగ్స్కు ఘనంగా చేయడం జరిగింది. బంధుమిత్రులకు భోజన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. వారంతా చాలా చూసి సంతోషపడ్డారు. ఇదేంది మనుషులకైతే ఎన్నో ఎన్నో కార్యక్రమాలకు హాజరైనాం తొట్టెలకు, కానీ ఈరోజు కుక్కలకు కూడా తొట్టెలు చేసేస్తున్నారంటే చాలా మేము ఇది ఒక వింతైన విషయము, చాలా ఆశ్చర్యపోతున్నాం మేము అని చెప్పి వచ్చిండ్రు. వాళ్ళని ఆశీర్వదించిండ్రు, భోజన తాంబూలాలు స్వీకరించి వెళ్ళారు. చాలా హ్యాపీగా ఫీల్ అయినరు వాళ్ళు కూడా. ఇక మాకు అంతకంటే సంతోషం ఏముంటుంది, మేము మా పిల్లల్లో ఒక పిల్లలాగా దాన్ని భావించి పెంచినాం, దానికి డెలివరీ చేసినాం. నేను మా ఆవిడనే మంచిగా సునాయాసంగా డెలివరీ కూడా అయింది. మంచి పిల్లల్ని మాకు అందించింది. చాలా సంతోషపడంగా ఉన్నాం మేము.
అండి, నా పేరు మంతటి యశోద. మాకు ముగ్గురు అమ్మాయిలు. మా అమ్మాయిలు అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అందరికీ ఇద్దరిద్దరు, పెద్ద ఆమెకి ఒక బాబు ఒక పాప, రెండో ఆమెకి ఇద్దరు కొడుకులు, మూడో ఆమెకు బాబు పాప. ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మేము ఒట్టిగానే ఉన్నాం కదా ఇంట్లో. ఆయన రిటైర్మెంట్ అయిపోయిండు. అయిపోయి ఇప్పుడు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. ఇక ఎవ్వరు లేరు కదా, టైంపాస్ కాదు మనకని. ఇక ఆయన కుక్కలంటే చాలా ఇష్టం. నేను చూసుకుంటాను, నువ్వు కూడా తోడుంటావు అంటే నేను ఉండలేను, నేను చేయలేను, కుక్కలు అంటే నాకు ఇష్టం ఉండవు అంటే ఇక బలవంతంగా తెచ్చుకున్నాడు. మంచిగానే ఉండయి. నేను కూడా ఇష్టం పెంచుకున్నాను రాను రాను ఇంత ఇంత అంటే. ఇంకా ఆమెకు మా లక్కీ లక్కీ అని పేరు పెట్టుకున్నాం. సంవత్సరం బర్త్డే కూడా చేసుకున్నాం లక్కీకి. తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. వచ్చిన తర్వాత లక్కీకి శ్రీమంతం చేసినాం. శ్రీమంతం చేసిన 15 రోజులకు డెలివరీ వచ్చేసింది. డెలివరీ కూడా ఇంట్లోనే చేసుకున్నాం. మా ఆయన నేను ఇద్దరమే ఉన్నాం. మంచిగానే అయిపోయింది, దేవుని దయ వల్ల మంచిగా ఉంది. ఇక నెల రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది కదా, ఇక తొట్టెలో వేద్దామని చేసుకుంటున్నాం. ఇంకా మా బంధువులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుచుకొని కార్యక్రమం చేసినాం. ఊయలలు వేసినాము, గుగ్గిలు వేసినాము, పాటలు పాడినాం. అందరం మా మనుషులకు ఎట్లా చేస్తారో అంతకంటే బాగా చేసినాం మా పాపలకు, లక్కీ పాపలకు.
పేర్లు కూడా పెట్టేసుకున్నాం.